టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ వాదించేందుకు ఏకంగా ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో ప్రముఖ lawyer అయిన సిద్ధార్థ లూత్రాను విజయవాడకు దించారు. ఈయన ఈ కేసును బెయిల్ వరకు వాదించేందుకు 1.5 కోటి తీసుకున్నారనే వార్తలు సంచలనం కలిగిస్తున్నాయి. పైగా ఆయన టీంకు తనకు కలిపి స్టార్ హోటల్లో బస, మళ్లీ ఢిల్లీ ప్రయాణ ఖర్చులు, భోజన ఖర్చులు అదనం. నారా చంద్రబాబు నాయుడు కోసం బెయిల్ వరకు వాదించేందుకు 1.5 కోటి ఛార్జ్ చేశారట. దీంతో ఏ డాక్టర్ ఎన్ని సర్జరీలు చేస్తే సంపాదిస్తారు, లేదంటే ఐఏఎస్ ఐపీఎస్ల నెల జీతం ఎంత అనేది చూసుకుంటే సంపాదనలో పేరున్న లాయర్లు ఎక్కడో ఉన్నారు. కేవలం 10 నిమిషాల పాటు సుప్రీంకోర్టులో హాజరైనా కూడా 15 లక్షలు ఛార్జ్ చేస్తారంటే మీరు నమ్మగలరా? అదే ఢిల్లీ బయట కేసులకు ఏకంగా మూడింతలు ఎక్కువ ఛార్జ్ చేస్తారు. తమ టీంకు బస నుంచి ప్రయాణ ఖర్చులు కూడా భరిస్తేనే తాము వస్తామంటారు. వివిఐపి కేసుల్లో, క్రిటికల్ కేసుల్లో ఈ లాయర్లను బ్రతిమలాడి మరీ తెచ్చుకుంటారు పొలిటికల్ లీడర్స్, వ్యాపారవేత్తలు. ఎందుకంటే కోట్లాది రూపాయల వ్యాపారాలే కాదు, పరువు ప్రతిష్ట కోసం వీరిని పెట్టుకుంటారు. పాజిటివ్గా తీర్పు తేవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. లేదంటే ఏళ్ల తరబడి కేసులను లాగేలా చేయడంలో వీరిని మించిన వారే లేరంటే నమ్మగలరా? అలాంటి పాపులర్ అండ్ హైయెస్ట్ పెయిడ్ లాయర్లు ఎవరో ఒకసారి చూద్దాం. దేశంలో దమ్మున్న పేరున్న ఖరీదైన lawyer అనగానే గుర్తొచ్చేది ఫాలీ సామ్ నారిమన్. ఈయన ఒక్కసారి కోర్టులోకి ఫైలు పట్టుకుని అలా వచ్చి జడ్జి ముందు కనిపిస్తే 15 లక్షలు తీసుకుంటారు. చిన్న కేసులైనా కనీసం 10 లక్షలు ఇస్తేనే ఆయన కేసును టేకప్ చేస్తారు. ఇక కోర్టు కేసులంటే ఎంత సమయం తీసుకుంటారో ఎవరికీ తెలియదు. అయినా సరే ఒకసారి అపియర్ కావాలంటే మాత్రం 15 లక్షలు ఇవ్వాల్సిందే. ఇక బయటి రాష్ట్రాలకు టీంతో వస్తే కనీసం కోటి నుంచి 2 కోట్లు. కార్పొరేట్ కేసు అయితే ఒక వాయిదా వరకు వాదించే సమయానికి కనీసం 2 కోట్ల రూపాయలు తీసుకుంటారు ఫాలీ నారిమన్. అలాగే మరో lawyer టాటా లాంటి కంపెనీల నుంచి విఐపి కేసులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పెద్ద స్కామ్లను వాదించే కేసుల్లో తరచుగా వినిపించే మాట హరీష్ సాల్వే. లీగల్ ఫీల్డ్లో ఆయన మించిన వారు లేరు. ఈయన ఒక్క అపీరెన్స్ కు 14 లక్షలు తీసుకుంటారు. పూర్తి స్థాయిలో బయట ప్రాంతాలకు అంటే ఢిల్లీ బయట వాదించాలంటే కోట్లలో కేసును బట్టి తమ సమయాన్ని బట్టి వాదిస్తూ ఉంటారు. కాకపోతే ఈ హరీష్ సాల్వేలో ఓ మంచి గుణం కూడా ఉంది. నిరుపేదలు అన్యాయానికి గురైన సందర్భాల్లో ఏ కేసైనా తన దృష్టికి వస్తే ఉచితంగా వాదిస్తారు. అందుకే ఆయనకు డబ్బు మనిషినే పేరు రాలేదు. ప్రజల తరపున మానవ హక్కుల నుంచి పేదరికం వరకు ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపుతూ పలు లిటిగేషన్ కేసుల్లో ఇన్వాల్వ్ అవుతారు. ఇక ఏదైనా ప్రైవేట్ కేసు బాగా బలిసిన వారైతే మాత్రం ఒక్కసారికి 14 లక్షలు ఇవ్వాల్సిందే. మరుసటి రోజుకే కేసు వాయిదా పడితే మరో 14 లక్షలు ఇవ్వాల్సిందే. ఇలా కట్టుకుంటూ వెళ్తేనే ఆయన సుప్రీంకోర్టులో వాదిస్తారు. ఇక దేశంలోనే లెజెండరీ lawyer కె పరశరన్. ఈయన పేరు చాలాసార్లు మీడియాలో వినపడుతూ ఉంటుంది. అయోధ్య కేసు నుంచి నాయర్ సొసైటీ వివాదాల వరకు ఎన్నో కేసులను వాదించారు ఆయన. 60 ఏళ్ల తన సర్వీసులో వందల కొద్దీ హై ప్రొఫెషనల్ కేసులను వాదించి విజయం సాధించేలా చేశారు. ఈయన మొదట తక్కువగానే ఫీజు తీసుకునేవారు. కానీ ఢిల్లీలోని కార్పొరేట్ కంపెనీలకు వాదించే పేరున్న లాయర్లు చేస్తున్న ఛార్జీలను చూసి తాను సైతం హై ప్రొఫైల్ కేసులకు బాగానే బాదటం మొదలుపెట్టారు. అయితే ఈయన ప్రజల కోసం ఎన్నో కేసులను వాదించారు. మొదట్లో అయితే కేవలం ప్రజల కోసమే పనిచేసి న్యాయస్థానాల్లో పేదలకు న్యాయం దక్కేలా చేశారు. అందుకే పరశరణ్కు పద్మభూషణ్, పద్మ విభూషణ్ కూడా దక్కింది.
ఇప్పుడు పరశరణ్ కనీసం 10 లక్షలు ఒక అపీరెన్స్ కు తీసుకుంటారు. పెద్ద కేసుల్లో అయితే కంటిన్యూషన్ ఉండే కేసులకు 1.5 కోటి పైన ఛార్జ్ చేస్తారు. అది కూడా రోజుకు సుమ. ఆయన సమయం అంతకంటే విలువైనది కూడా. ఇక మరో lawyer, కాంగ్రెస్ సీనియర్ నేత పేరున్న lawyer అభిషేక్ మను సింఘ్వి కూడా గొప్ప lawyer. ఈయన 8 నుంచి 11 లక్షల రూపాయలను ఒక అపిరెన్స్ కు ఛార్జ్ చేస్తూ ఉంటారు. రాజీవ్ గాంధీ హత్య సహా ఎన్నో హై ప్రొఫైల్ కేసుల్లో వాదించిన ఆయన నిందితులకు శిక్ష పడేలా చేశారు. ఆ తర్వాత పలు ప్రభుత్వ కేసులను కూడా వాదించారు. భారత్లోని చట్టాలు, రాజకీయాలపై కూడా పుస్తకాలు రాసిన అభిషేక్ మను సింఘ్వి కొన్ని సెలెక్టెడ్ కేసులను ఎంచుకుంటారు. ఢిల్లీ హై ప్రొఫైల్ న్యాయవాదుల్లో ఈయన కూడా ఒకరు. ఇక ఇప్పుడు lawyer గా కంటే కూడా కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. అయినా కూడా తన దగ్గరకు వచ్చిన కేసులను ఆయన వాదిస్తూనే బిజీగా ఉంటారు. అలాగే దేశంలోనే పేరున్న మరో ప్రఖ్యాత lawyer కేకే వేణుగోపాల్. 3 దశాబ్దాల్లో ఎన్నో ప్రముఖ కేసులను వాదించిన ఆయన కూడా ఒక అపిరెన్స్ కు 10 లక్షల వరకు తీసుకుంటారు. ఈ ఫీజు చాలా కామన్ గానే ఛార్జ్ చేస్తారు ఆయన. ఇక అందరి మాదిరిగానే బయట కేసులకు, కార్పొరేట్ కంపెనీలు, ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రభుత్వాల కేసులకు కోట్లలో ఛార్జ్ చేస్తుంటారు. రోజుకు ఈయన కూడా కోటి నుంచి 1.5 కోటి వసూలు చేస్తారని పేరుంది. ఇక అలాగే వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అడిషనల్ సొలిసిటర్ జనరల్ గా పనిచేసిన ముకుల్ రోహత్గి పేరు అందరికీ తెలిసిందే. భారతీయ చట్టాలను, రాజ్యాంగాన్ని కూడా అవపోసన పట్టారు ఆయన. ప్రభుత్వ కేసుల్లో సైతం ఆయన తన పనితనం చూపించారు. అయితే సోహ్రబుద్దీన్ కేసు, బెస్ట్ బేకరీ కేసుతో పాటు జహారియా షేక్ కేసులోనూ ఆయన వాదించారు. ఇలాంటి సెన్సేషనల్ కేసుల్లో వాదించి హేమాహేమలకు సుస్సుపోయించారు ఆయన. మానవ హక్కులు, రాజ్యాంగ న్యాయ చట్టాలపై పట్టున్న ఈయన ఎక్కువగా సెన్సేషనల్ కేసులనే వాదిస్తూ ఉంటారు. ఇక అలాగే ముకుల్ సైతం ఒకసారి కోర్టులో కోర్టుతో వెళ్లి న్యాయమూర్తి ముందు వాదించాలంటే 9 లక్షలు తీసుకుంటారని టాక్. కానీ కేసును బట్టి కూడా ఆయన ఫీజును తక్కువ చేస్తారనే పేరుంది. ఇక ఢిల్లీ లాయర్ల సర్కిల్లో రోజు వినిపించే పేరు గోపాల్ సుబ్రహ్మణ్యం. ఇతను అడిషనల్ సొలిసిటర్ జనరల్ గాను, ఆ తర్వాత 2009 నుంచి 2011 వరకు సొలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియాగాను కూడా పనిచేశారు. గోపాల్ సుబ్రహ్మణ్యం బార్ కౌన్సిల్ చైర్మన్ గా కూడా పనిచేశారు. ఎన్నో ప్రభుత్వ కేసులను వాదించిన గోపాల్ సుబ్రహ్మణ్యం ఒక అపిరెన్స్ కి 4 నుంచి 8 లక్షల వరకు ఛార్జ్ చేస్తారు. ఎన్ని వాయిదాలకు అటెండ్ అయితే అన్ని లక్షలు సమర్పించుకోవాల్సిందే. అయితే ఆయన వాదిస్తే తీర్పు ఖచ్చితంగా పాజిటివ్గా కాకపోయినా కూడా ఉపశమనం కలిగేలా తన క్లయింట్లకు న్యాయం చేస్తారనే పేరుంది. ఎక్కువగా పొలిటికల్ నుంచి గవర్నమెంట్ లీగల్ కేసులు, అలాగే రాష్ట్రాలకు రాష్ట్రాల మధ్య ఉన్న కేసులను ఈయన టేకప్ చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు సిద్ధార్థ లూథ్రా కూడా అత్యంత ఖరీదైన lawyer. ఈయన ఎన్నో కేసుల్లో క్లయింట్లను కష్టాల నుంచి బయటపడేశారు. అందుకే నారా చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు కేసు నుంచి నేడు స్కిల్ డెవలప్మెంట్ కేసు వరకు అన్నింట్లోనూ లూథ్రానే పిలిపించుకున్నారు చంద్రబాబు నాయుడు. ఇక ఈయనైతే ఒక హీరింగ్కు 15 లక్షలు ఛార్జ్ చేస్తారు. సివిల్ క్రిమినల్ చట్టాలపై పట్టున్న lawyer. రెండింటిలోనూ అంటే ప్రభుత్వ చట్టాలు అలాగే పరిపాలనా చట్టాలపై గట్టిగా పట్టున్న అరుదైన lawyer ఈయన.
ఇక ఒక విఐపి కేసును టేకప్ చేస్తే 1.5 కోటి ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కేసులో చివరి వరకు వాదించాలంటే మాత్రం కనీసం 5 కోట్ల వరకు లూత్రా ఛార్జ్ చేస్తారనే పేరుంది. ఇక మరో lawyer అంబానీల కేసులను వాదించే అర్యమా సుందరం ఒక్కో అపీరెన్స్ కు 17 లక్షలు తీసుకుంటారనే టాక్ కొన్నాళ్ల క్రితం వినిపించింది. ఇదే ఒక lawyer కి ఇచ్చిన హైయెస్ట్ పేమెంట్. బీసీసీఐ నుండి అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ వరకు ఈయన ఎన్నో కేసులను ఛార్జ్ చేశారు. అయితే సాధారణ క్లయింట్స్ కు 4 నుంచి 5 లక్షలు మాత్రమే తీసుకుంటారని ఢిల్లీ సుప్రీంకోర్టు సర్కిల్లో వినిపించే మాట. ఇక అలాగే మరో హాట్ lawyer, పొలిటికల్ లీడర్స్ నుంచి బిజినెస్ మెన్ల హాట్ పిక్ ఎవరంటే మాత్రం కవితేజ్ పాల్ సింగ్ తులసి అనే చెప్పాలి. ఇతన్నే కేటీఎస్ తులసి అంటారు. ఓ లెక్చరర్ గా తన నాలెడ్జ్ ను స్టూడెంట్స్ కు పంచుతూనే lawyer గా కూడా ఆయన ప్రాక్టీస్ చేస్తున్నారు. అంతేకాదు ఎన్నో ఫేమస్ బుక్స్ కూడా రాశారు ఆయన. సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రా డిఎల్ఎఫ్ భూముల కేసు నుంచి ఇతర కేసులను కూడా ఈయనే వాదిస్తుంటారు. ఈ కేటీఎస్ తులసి సైతం ఒకసారి కోర్టులో ప్రజెంట్ కావాలంటే 7 నుంచి 8 లక్షలు ఛార్జ్ చేస్తారు. అలాగే కమర్షియల్ లా, క్రిమినల్ లా, కాంట్రాక్ట్ లాల్లో ఎక్స్పర్ట్ ఎవరంటే మాత్రం పిపి రావు పేరు చెబుతారు. 30 ఏళ్లుగా ప్రాక్టీస్ చేస్తున్న ఈ న్యాయవాది కూడా చాలా ఖరీదే అని చెప్పవచ్చు. ఒకసారి కోర్టులో వాదించాలంటే కనీసం 5 లక్షలు ఛార్జ్ చేస్తారని టాక్ ఉంది. మీడియా హౌస్ల లీగల్ కేసులను వాదించడంలో పిపి రావుకు గొప్ప పేరుంది. అయితే ఈయన డబ్బు మనిషి ఎంత మాత్రం కాదు, తక్కువ తీసుకుని పెద్ద పెద్ద కేసుల్లో వాదిస్తారు. అంతేకాదు లాయర్ల సర్కిల్లో కూడా మంచి పేరు గౌరవం సంపాదించుకున్న అరుదైన lawyer పిపి రావు. అయితే వేళ్ల తరహాలోనే కొంతమంది తలపండిన వృద్ధ లాయర్లు కూడా ఉన్నా ఇప్పుడు పెద్దగా సీన్లో కనిపించడం లేదు. ఇక వీరితో పాటు కపిల్ సిబల్ మరో ఫేమస్ lawyer. కేంద్ర మాజీ మంత్రి అయిన సిబల్ కూడా ఒక అపీరెన్స్ కు 10 లక్షల వరకు తీసుకుంటారు. అశోక్ దేశాయ్, సుశీల్ కుమార్, ప్రశాంత్ భూషణ్, పింకీ ఆనంద్ ఇలా ఇంకొంతమంది రిచ్ క్లయింట్స్ లాయర్లున్నారు. వీరంతా కూడా దేశంలోనే ఏ వ్యాపారవేత్త, డాక్టర్ కూడా సంపాదించినంత రేంజ్లో కళ్ళు చెరేంత డబ్బును పోగేసుకున్నారు. ఇక బయటి రాష్ట్రాల్లో విఐపి కేసులు వాదిస్తే మాత్రం ఇక పండగే. విఐపి ట్రీట్మెంట్తో పాటు కోట్లు కూడా సమర్పించుకోవాల్సిందే. వీళ్లే మన దేశంలో ఉన్న top lawyers. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.